Hello friends, welcome back to my channel Darshinis world. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ టు నైట్ మేము ఎలా స్పెండ్ చేసామనేది చూపిస్తున్నాను అనమాట. వీడియో చాలా న్యాచురల్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ వచ్చేసి మంచిగా కళ్ళు తెచ్చుకొని తాగుతున్నారు. మీలో ఎంతమంది కళ్ళు తాగుతారు చెప్పండి? నేను కూడా కళ్ళు తాగుతా, చాలా లిటిల్, బట్ ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేక నేను అది కూడా తాగట్లేదు. చాలా మంది ఆల్కహాల్ కంటే ఈ కళ్ళు చాలా మంచిదని అంటారు. కొంతమంది డాక్టర్స్ ఏమో ఇది కూడా ఒక ఆల్కహాలే, ఇది కూడా తాగొద్దని అంటారు. ఇక్కడ మా హస్బెండ్ చూడండి, అనిల్ రావిపూడి గారి సినిమాకు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడనమాట. మా తమ్ముడు వచ్చిన ప్రతిసారి వెళ్ళి కళ్ళు తెచ్చుకొని హాయిగా తాగుతూ ఉంటారు ఇద్దరు కూర్చొని. ఇద్దరికి చాలా ఇష్టం. మా హస్బెండ్కి అయితే ఇంకా మంచిది దొరికితే చాలు, ఖచ్చితంగా ఎంత దూరం ఉన్నా వెళ్ళి తెచ్చుకొని తాగుతూ ఉంటాడు అది. ఇప్పుడు టైం వచ్చేసి మోస్ట్లీ 1 o'clock అలా అవుతుంది ఆఫ్టర్నూన్. వాళ్ళటు ఎంజాయ్ చేస్తూ ఉండే లోపు నేను ఇటు మటన్ కర్రీ వండేసాను అనమాట. నేను మటన్ కర్రీ రెసిపీ ఏం పెట్టట్లేదు, ఇంకెప్పుడైనా చేసినప్పుడు పెడతాను. ఈ వ్లాగ్ని జస్ట్ అలా రాగా న్యాచురల్గా ఉంచేద్దామని అనుకున్నాను. మటన్ నార్మల్గా ఎలా ప్రిపేర్ చేస్తామో అలానే చేశాను ఆ రోజు. వెరైటీ ఏం చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెం ఓపిక లేక. మటన్లోకి నార్మల్గా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ వేసి బాగా మ్యారినేట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. వేసి కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉంచేసాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కుక్కర్లో మటన్ పెట్టేసి బయటికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాను అనమాట. వచ్చి చూసేలోపు మటన్ అంతా నుజ్జు నుజ్జు అయిపోయింది. అంటే బోన్స్ కూడా మనం నమలగలిగే అంత మెత్తగా ఉడికిపోయింది అనమాట. జస్ట్ గరిటతో కలపగానే మొత్తం మెత్తగా ఏదో కీమా అయిపోయినట్టు అయిపోయింది మటన్ అంతా. ఇది చూసారా మా ఇంట్లో వేసిన పుదీనా ఫ్రెండ్స్, అసలు గుమ్మగుమ్మలాడుతుంది వాసన అలా ఆకులు తెంపగానే. మేముండే ఇంట్లో మాకు ప్లాంట్స్ అవన్నీ అలో లేదనమాట. మార్కెట్ నుండి తెచ్చుకున్న పుదీనా లీవ్స్ తెంపుకున్నాక ఒక పాట్లో వేసుకున్నాము, అది చాలా బాగా వచ్చేసింది పుదీనా. దీన్నే ఇంకా రెగ్యులర్గా ఏదైనా కర్రీస్లో వేసుకోవాలంటే దీన్నే యూజ్ చేస్తున్నాను నేను, మార్కెట్ నుండి తెప్పించుకోకుండా. కర్రీ అయిపోయింది మోస్ట్లీ. అంటే అసలు ఈ రెసిపీ పెడదామనే నేను వీడియో షూట్ చేశాను కానీ అస్సలు కుదరలేదు. చాలా క్లమ్జీ క్లమ్జీ కన్ఫ్యూజ్డ్గా అయిపోయాను ఆ రోజు నేను ఎందుకో. తర్వాత ముగ్గురం కలిసి మంచిగా తినేసి ఈవినింగ్ ఇంకా బయటికి వెళ్దామని రెడీ అయ్యామన్నమాట. నేను రెడీ అయ్యేలోపు మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు ఇద్దరు ఇల్లంతా క్లీన్ చేసేసారు. మా హస్బెండ్ ఏమో కిచెన్ వర్క్ చూసుకున్నాడు, మా తమ్ముడేమో ఇల్లంతా క్లమ్జీ క్లమ్జీగా మెస్సీగా ఉంటే కొంచెం సెట్ చేస్తున్నాడు అనమాట. ఇంట్లో నేను ఒక పని చేస్తే మా హస్బెండ్ 3-4 పనులు చేస్తాడు. అస్సలు స్ట్రెయిన్ అవ్వనివ్వడు నన్ను అయితే. నన్ను ఒక రాణిలా చూసుకుంటాడు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను సెలెక్ట్ చేసుకున్న రాజు అంత గొప్పవాడు కాబట్టి. ఇంకా ముందు ముందు వీడియోస్ పెడుతుంటా కదా, మీకే తెలుస్తుంది. మా ఆయనకు అసలు కెమెరా ముందుకు రావడమే ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టపడ్డు. మా తమ్ముడైతే ఆల్రెడీ వాడికి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
లడ్డు.
మా
ఫ్రెండ్స్, మీరేం పండుగ చేసుకున్నారు?
నేను మా తమ్ముడు ఇద్దరం రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి బయట కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. వాడు హైదరాబాద్ వెళ్ళిపోతే చాలా బిజీ అయిపోతాడు. ఎప్పుడో ఒకసారి కాల్ చేస్తాడు. అదే చెప్తున్నా, రోజుకు ఒకసారైనా కాల్ చేయ. ఆ లోపు చూడండి, మా హస్బెండ్ అసలు ఈ ఇల్లు మొత్తం నీట్గా సెట్ చేశాడనమాట. ఇక్కడ మా తమ్ముడు పడుకుంటాడు. కిచెన్ కూడా నీట్గా మొత్తం సెదరేసాడు, బాగా మంచిగా క్లీన్ చేశాడు. అండ్ నెక్స్ట్ ఇది మా బెడ్రూమ్, దీన్ని కూడా నీట్గా సెట్ చేశాడు. అంటే ఈవినింగ్ మళ్ళీ మేము వచ్చేలోపు లేట్ అయిపోద్దేమోనని చెప్పి. బాగా మండి తినాలనిపించింది, అందుకే డిలైట్ మండికి వెళ్ళాము. ఖమ్మంలో ఉండే వాళ్ళకి మోస్ట్లీ తెలిసే ఉంటుంది, చాలా రష్ ఉంటుంది ఇక్కడ. రీసెంట్గానే పెట్టారు, ఒక 1 ఇయర్ బ్యాక్. బట్ చాలా బాగుంటుంది టేస్ట్ ఇక్కడ. వెళ్ళేటప్పుడు చాలా అనుకొని వెళ్తాను, ఈసారి మామూలుగా తినొద్దు, కుమ్మేయాలి అసలు అని. నా సైజుకి నేను తినే క్వాంటిటీకి అసలు సంబంధమే ఉండదు. నా టమ్మీకి అసలు అంత కెపాసిటీనే ఉండదు. ఒక 6-7 ఇయర్స్ ఏజ్ బేబీ ఎంత తింటారో అంత తింటా నేను, అంతే. కానీ ఆశ ఎక్కువ ఫ్రెండ్స్. నాలాంటి వాళ్ళు గాలి పీల్చుకున్నా కూడా కొంచెం లావైపోతుంటారనమాట. నీళ్లు తాగినా లావైపోతారు. అసలు ఏం తినకుండా ఒక 1 మంత్ ఉన్నా కూడా లావైపోతారు. అలా చాలా మంది ఉండుంటారు. ఎవరెవరు నాలా ఉన్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, అక్కడ మాట్లాడుకుందాం. మేము ఇక్కడికి వెళ్ళిన ప్రతిసారి వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడు రష్గానే ఉంటుందన్నమాట ఇక్కడ. ఫార్మాలిటీకి ఒక మెనూ పెడతారు కదా మన ముందు, రెస్టారెంట్స్లో అయినా ఇలా మండీలో అయినా కూడా. మేము బయట స్టార్టర్స్ ఎక్కువ తినం అసలు. వెళ్తే మెయిన్ డిషే తినేసి వచ్చేస్తాం అనమాట. మేము ఆల్రెడీ ఇంట్లోనే ఫిక్స్ అయ్యి వెళ్తాం, ఇది తినేసి వద్దాం ఈరోజు అని. అయినా అక్కడ ఆ మెనూ కార్డ్ పట్టుకొని ఏది తినాలా, ఇది తిందామా అది తిందామా అని 100 సార్లు డిస్కస్ చేసుకొని మళ్ళీ ఫైనల్గా ఏం తినాలని వెళ్ళామో అదే తినేసి వస్తామన్నమాట. మీలో కూడా చాలామంది ఇలానే ఉంటారు కదా. వెళ్ళిన రోజైతే నేను ఎంత తక్కువ తిన్నానంటే ఒక బ్రేక్ఫాస్ట్లా చేశాను, అయినా కూడా అది అరగలేదు నాకు అసలు. నైట్ అంతా చాలా అన్ఈజీ అయిపోయింది అనమాట. నా టమ్మీ అంతా ఉబ్బరంగా అనిపించి వామిటింగ్ సెన్సేషన్ వచ్చి అసలు నైట్ మిడ్ నైట్ 3 o'clock లేచి నేను వాకింగ్ చేసి మార్నింగ్ 6కి అట్లా పడుకున్నాను అనమాట. అంత అన్ఈజీగా ఉండేది. తన ఇష్టంగా తినాలనుకున్నప్పుడు ఇదే ప్రాబ్లం నాతో, సరిగ్గా తినలేను, తిన్నా అరగదు. మండిలో నాకు చాలా ఇష్టమైంది ఫస్ట్ ఇచ్చే సూప్ అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందో. నాకు తెలిసి ఇది స్టాక్ అనుకుంటా. అది మటన్ అయినా చికెన్ అయినా బాయిల్ చేసేటప్పుడు ఫస్ట్ వచ్చే స్టాక్లో వాళ్ళు మసాలాలు వేసి కలుపుతారని అనుకుంటున్నా నేను. నేను ఇష్టంగా తాగేది ఇది ఒక్కటే. మా హస్బెండ్ ఏమో చాలా బాగుంది, సూపర్ ఉంది అని అంటున్నాడు. కానీ మా తమ్ముడికి నచ్చలేదంట. ఎందుకంటే వాడు హైదరాబాద్లో ఉంటాడు, అక్కడ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అనుకుంటా. నేను ఇప్పుడు హైదరాబాద్లో ట్రై చేయలేదు మండి అలాంటివి. సో వాడికి అంతగా నచ్చలేదు అని అంటున్నాడు వాడు ఎందుకో. మనం ఉండే ప్లేస్లో మనకు కొన్ని ఫేవరెట్ అవుతాయి. ఇంకా వాళ్ళు అక్కడ అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళు కంపేర్ చేసుకొని ఇంకా ఏది బెస్టో అదే చెప్తారు కదా. సో కంప్లీట్గా హ్యాపీగా మండి అంతా ఫినిష్ చేసేసామన్నమాట.
మా తమ్ముడు మా హస్బెండ్ అయితే పండగ చేసుకున్నారు ఫ్రెండ్స్. నేను కొంచెం తినేసి ఇక వాళ్ళు తినడం చూసి నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అక్కడ నుంచి ఇంటికి వచ్చేసామన్నమాట. యాక్చువల్లీ మా తమ్ముడు ఒక షాపింగ్ చేస్తా అన్నాడు, కానీ నాకు అస్సలు ఓపిక లేక అసలు ఇంటికి తీసుకెళ్ళిపోయాను. నెక్స్ట్ టైం వెళ్దాంలే షాపింగ్ అని చెప్పి వాడిని ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా లూడో ఆడడం స్టార్ట్ చేసామన్నమాట. లూడో నేను మా హస్బెండ్ ఆడుతూనే ఉంటాం మోస్ట్లీ, నార్మల్గా ఆడము, బెట్టేసుకొని ఆడతాము మనీ. ఈరోజు మా తమ్ముడిని రిక్వెస్ట్ చేశాను అనమాట. వాడికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఆడడానికి, బట్ రిక్వెస్ట్ చేశాను కొద్దిసేపు ఆడదాము టైంపాస్కి అని చెప్తే నార్మల్గా ఆడాము మేము. మా ఆయనతో ఆడినప్పుడు నేను వేసే బెట్ ఎట్లుంటుందంటే your money is my money, my money is my money అని అంటారు కదా, అలానే ఉంటుంది. నా వెనక ఇల్లంతా ఇగ్నోర్ చేసేయండి, చాలా మెస్సీగా ఉంది. ఇప్పుడే కదా బయట నుండి వచ్చింది, నేను జస్ట్ చేంజ్ చేసుకుని అక్కడ పడేసాను బట్టలన్నీ. తర్వాత సదురుకుంటాం నీట్గా. ఇలా మొబైల్స్ అన్నీ పక్కన పెట్టేసి టైం స్పెండ్ చేస్తుంటే మంచిగా మెమరీస్ క్రియేట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. అంటే మనం మొబైల్ ఒక్కసారి పక్కన పెట్టేసి చూస్తే ఎన్ని మాటలు వస్తాయో, ఎన్ని ముచ్చట్లు, ఎక్కడెక్కడివో అన్నీ తీసుకొస్తామన్నమాట. ఇలా గేమ్స్ ఆడినప్పుడు అదొక మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసిన ఫీలింగ్ వస్తుంది నాకు. బలవంతంగా ఒక గేమ్ ఆడి మా తమ్ముడు వెళ్ళిపోయాడు అనమాట. ఇప్పుడు మా హస్బెండ్తో పెట్టాను అనమాట నేను ఛాలెంజ్. మేము ఖచ్చితంగా మనీ పెట్టే ఆడతాము. సో మా హస్బెండ్ నేను 100 100 బెట్ చేసుకొని ఆడాము. ఒక 4 గేమ్స్ ఆడాము ఫ్రెండ్స్. 2 నేను గెలిచా, 2 ఆయన గెలిచారు. సో ఎవరి మనీ వాళ్ళ దగ్గరే ఉందన్నమాట. ఇలా సెల్ఫీ వీడియో షూట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంది. ఎవరైనా నాకు మంచి ట్రైపాడ్ అండ్ మంచి బడ్జెట్లో ఒక మైక్ సజెస్ట్ చేయండి, నేను కంపల్సరీ పర్చేస్ చేస్తాను నచ్చితే. స్టాండ్ అయితే ఎక్కడికైనా క్యారీ చేసేటట్టు ఉండాలి, ఇంట్లో ఉన్నప్పుడు యూజ్ చేసుకునేటట్టు ఉండాలన్నమాట. ఇంతే వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.